సంస్కృత సుభాషితం అనువాద పద్యం-348. సేకరణ, పద్యరచన, గానం: సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. సుభాషితం: నందంత్యుదిత ఆదిత్యే నందంత్యస్తమితే రవౌ ఆత్మానో నావబుద్ధ్యంతే మనుష్యా జీవితక్షయం. భావం: సూర్యోదయం కాగానే జనమంతా ధనార్జనకు సమయం ఆసన్నమైందని సంతోషపడతారు. అట్లే సూర్యుడు అస్తమించగానే తమ కామోపభోగములకు అనుకూల సమయమని పొంగిపోయెదరు. కానీ దినం దినం గడిచిపోవుట కూడా తమ తమ ఆయువు తగ్గిపోతుందని, మృత్యుకాలం ఆసన్నమైందని గ్రహించుకొనలేరు. పగలు సంపదకై ప్రజ పరుగుతీయు, రేయి కామోపభోగాల ప్రియులగుదురు. కానీ దినము గడిచిపోవు గతిని మరచి తగ్గుచుండు ఆయువనుచు తలచబోరు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.